హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, అసైన్ భూములు ఉన్న వారికి ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. వ్యవసాయ భూమి వినియోగంలో పారదర్శకతను నిర్ధారించడం మరియు అటవీ భూములు లేదా ప్రభుత్వ భూ ఆక్రమణను పరిష్కరించడం లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బగర్ హుకుం యాప్ను అయితే ప్రవేశపెట్టిందనమాట. ఈ చర్యలు భూ వినియోగాన్ని పర్యవేక్షించడానికి భూమి హక్కుల కోసం దరఖాస్తు ప్రక్రియను క్రమబద్ధీకరిస్తుంది. ఇక ప్రభుత్వ భూమి సాగుదారులకు శుభవార్త. భూ వినియోగదారు ధృవీకరణ, వ్యవసాయ కార్యకలాపాలను పర్యవేక్షించడం మరియు ప్రభుత్వ భూమిని వినియోగాన్ని నిర్ధారించడం. క్రమబద్ధీకరణ అంటే అర్హులైన రైతులకు భూమి హక్కులను మంజూరు చేయడానికి మరింత పారదర్శకమైనటువంటి మరియు సమర్థవంతమైన ప్రక్రియను సులభతరం చేయడం. సరసమైనటువంటి పంపిణీ ప్రోత్సహించడం అంటే అవసరమైనటువంటి అర్హత కలిగి ఉన్న వారికి మాత్రమే వ్యవసాయ హక్కులను కేటాయించడం. ప్రభుత్వ యాజమాన్యంలోని భూమి యొక్క సమాన వినియోగాన్ని అయితే నిర్ధారించడం. బగర్ హుకుం అంటే పథకం కింద ప్రభుత్వం పెద్ద సంఖ్యలో అర్హులైన దరఖాస్తులు గుర్తించింది. వీటిలో ఇప్పటికే ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షల దరఖాస్తులు ఆమోదించారు. డిసెంబర్ పదిహేను రెండు వేల నాలుగు నాటికి బగర్ హుకుం కమిటీ ద్వారా కనీసం ఐదు వేల అదనపు దరఖాస్తులు క్లియర్ చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ చర్య భూ పంపిణీ వేగవంతం చేసి అర్హులైన రైతుల న్యాయం చేస్తుందని భావిస్తున్నారు. న్యాయమైన పారదర్శకత ప్రక్రియలో ఈ కింది దశలు అయితే అమలు చేయబడతాయి. స్థాన ధృవీకరణ, గ్రామ నిర్వాహకుడు దరఖాస్తులు భూ వినియోగం నిర్ధారిస్తారు. నివేదిక ధృవీకరణ, రెవెన్యూ ఇన్స్పెక్టర్ మరియు తహసీల్దార్ సమర్పించిన పత్రాలు పరిశీలించి ధృవీకరణ అయితే అందిస్తారనమాట. కమిటీ నిర్ణయం అంటే ఆమోదించబడిన దరఖాస్తులు తుది కేటాయింపు కోసం బగర్ హుకుం కమిటీ అయితే పంపబడతాయి. రైతులకు ప్రయోజనాలంటే వ్యవసాయ హక్కులను పొందే ప్రక్రియను సులభతరం చేస్తుంది. ప్రభుత్వ భూమిని దుర్వినియోగం చేయడాన్ని లేదా అక్రమంగా ఆక్రమించడాన్ని కూడా నివారిస్తుంది. అర్హులైన వ్యక్తులు మాత్రమే ప్రయోజనం పొందేలా పారదర్శకత మరియు జవాబుదారీతనం పెంపొందించేలా నిర్ధారిస్తుంది అనమాట.